మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం యాభై మూడు. అపూర్వ ఆకాంక్ష. అమ్మ తాతమ్మ పది రోజులు గుంటూరులో ఉండి మన్నవ బయలుదేరారు. మధ్యలో పొన్నూరులో బస్సు దిగి మన్నవకు బండి కట్టించుకుంటూ ఉండగా మన్నవ నుంచి శ్రీ వాసుదాసు గారి దర్శనార్థం బ్రాహ్మణ కోడూరు వెళుతున్న వాళ్ళు కనిపించారు. వాళ్ళు తాతమ్మను కూడా వారి వెంట రమ్మని కోరారు. నేను ఇల్లు బయలుదేరి చాలా కాలమైంది, అమ్మాయిని తీసుకువెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను అన్నది తాతమ్మ. అందరూ అందుకు అంగీకరించారు. అమ్మను వారితో బ్రాహ్మణ కోడూరు పంపించి తాతమ్మ మన్నవ వెళ్ళింది. వాళ్ళు అమ్మను తీసుకుని వెళ్ళారు. కానీ ఎవరూ అమ్మ అన్నం తిన్నది లేనిది కూడా కనుక్కొనలేదు. అందరూ ఎవరికి వారు అమ్మ ఒక బిడ్డను దించితే మరొక బిడ్డను ఎత్తుకొనడానికి అందించారు. అమ్మకు వాళ్ళ వాళ్ళ పిల్లలను ఎత్తుకొని ఆడించడమే సరిపోయింది. వాళ్ళందరూ స్వామివారి సన్నిధిలో మూడు రోజులున్నారు. నాలుగవ రోజున అందరూ బయలుదేరి ఒక్కొక్కరే స్వామివారికి నమస్కారం చేస్తూ ఉన్నారు. అమ్మ ఒక ప్రక్కగా నిలుచుని ఉండగా అమ్మ పినతండ్రి గారైన రామబ్రహ్మం గారు అమ్మను కూడా నమస్కారం చేయమన్నారు. అమ్మ నమస్కారం చేసింది. స్వామివారు అమ్మ శిరస్సుపై చేయి వేసి గోముగా నిమురుతూ ఎవరి అమ్మాయి అన్నట్లు రామబ్రహ్మంగారి వంక చూచారు. రామబ్రహ్మంగారు మా అన్నగారి కుమార్తె, తల్లి లేదు అని పరిచయం చేశారు. అట్లాగునా పాపం అని సానుభూతి ప్రకటిస్తూ అమ్మను తన దగ్గరకు తీసుకుని అమ్మ తలను తన గుండెలకు అదుముకొని, ఏమమ్మా నీకు అమ్మ లేదుగా, అందరికీ నీ మీద ప్రేమ ఉండేటట్లు ఆశీర్వదించేదా అని స్వామివారు అడిగారు. వద్దు, నా మీద ఎవరికి ప్రేమ ఉన్నా లేకపోయినా నాకు మాత్రం అందరి మీదనూ ఎల్లప్పుడూ ప్రేమ ఉండేటట్లు ఆశీర్వదించండి అన్నది అమ్మ చిన్నగా. అదేమిటమ్మా, నీ కోరిక భలే విచిత్రంగా ఉన్నదే. నీ మీద ప్రేమ అవసరం లేకపోవటమేమిటి? నీకు అందరిపైన ప్రేమ అనుక్షణము ఉండటమేమిటి అని అడిగారు అత్యాశ్చర్యంతో. ప్రేమ అంటే ఏమిటో తెలియాలంటే నాకు ఉంటేనేగా తెలిసేది, ఇతరులకు ఉంటే నాకేమర్థమవుతుంది అన్నది అమ్మ ప్రశ్నార్థకంగా. స్వామివారు అందుకు ఏమీ ప్రత్యుత్తరం ఇవ్వలేక మాట మారుస్తూ, పోనీ నీకేమి కావాలో చెప్పు అని అడిగారు. అమ్మ ఏమీ ఆలోచించకుండానే వెంటనే ఏమన్నా కావాలనేది అక్కర్లేకుండా కావాలి అన్నది.
స్వామివారు దిగ్భ్రాంతి చెందారు. వారు ఎన్నో శాస్త్రాలు చదివారు, ఎన్నో వేదాంత గ్రంథాలు పఠించారు. వారికెక్కడా ఆ మాట కనిపించలేదు. ఆ చిన్నపిల్ల హృదయం నుండి వెలువడిన ఆ పెద్ద కోరికకు విస్మయం చెందుతూనే వారు అమ్మనడిగారు, ఈ పండు తీసుకోమ్మా అంటూ, అసలు నీకు ఏ పండు ఇష్టం అని. ఏ పండైనా అన్నదమ్మ. అంటే అన్ని పండ్లు తింటావా? అందరి పళ్ళు తింటాను. పక్కగా నిల్చున్న అమ్మను స్వామివారు చెయ్యి పట్టుకుని ఎదురుగా నిలబెట్టుకున్నారు. వారు కన్ను అర్పకుండా అమ్మ వంక ఐదు నిమిషాలు చూసి పెద్ద పెద్ద కళ్ళు చేసి నాభి దగ్గర నుంచి ధ్వనిని లాగి షడ్జమ స్థాయి అందుకునేటట్లుగా రామబ్రహ్మం అని కేకవేశారు. ఆ పిలుపు మన్నవ రామబ్రహ్మం గారు విని స్వామివారు ఎదురుగా వచ్చి నిల్చున్నారు. నిన్ను కాదు నాయనా అన్నారు స్వామివారు. మన్నవ రామబ్రహ్మం అని పిలిచినట్లుంటేనూ. కాదు నాయనా, మన రామబ్రహ్మాన్ని. అంటే ఎవరు? స్వామివారు తమ కంఠసీమను అలంకరించిన పతకంలో ముద్రితమై ఉన్న రఘురాముని చూపి, ఈ స్వామినే నాయనా అన్నారు. మరి అమ్మాయిని చూడగానే కేకవేశారెందుకు అని అడిగారు రామబ్రహ్మంగారు. అది నేను చెప్పేది కాదు, మీరు వినేది కాదు, ముందు ముందు అనుభవంలో మీకే అర్థమవుతుంది అంటూ స్వామివారు అమ్మను పిలుస్తూ చేతులు చాపారు. అమ్మ కూడా రివ్వున వచ్చి వారి చేతుల్లో వాలిపోయింది. వారు అమ్మను పొట్టకు కరచుకుని నొసటన ముద్దు పెట్టుకున్నారు. ఆ సమయంలో స్వామివారి బొట్టు చెదిరి అమ్మ కళ్ళల్లో పడ్డది. అమ్మ కళ్ళు మూసుకుని చేతితో నలుచుకుంటూ ఉండగా స్వామివారు, కంటిలో నలక పడ్డదా అమ్మా అని అడిగారు. కంటిలో నలక లేదు, మనసులో కలక లేదు, వెళ్ళి వస్తాను అన్నది అమ్మ. రామబ్రహ్మంగారు వాళ్లను పంపించి మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళారు. స్వామివారు అమ్మను చూస్తూ, నాలుగు రోజులుండరాదు అని అడిగారు. మా బాబాయ్ గారిని అడిగి వారు ఉంటే నేను ఉంటాను అన్నది అమ్మ. కానీ మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిన రామబ్రహ్మంగారు ఆ బండ్లతో పాటే వెళ్ళిపోయారు. అందువల్ల అమ్మ కూడా బయలుదేరింది. మరి నీవు ఎట్లా వెళతావమ్మా అని స్వామివారు అడిగారు. ఎట్లా ఉంటే అట్లా వెళతా అన్నది అమ్మ. దారిలో బండ్లు కనిపించకపోతే వెనక్కు వచ్చేయమ్మా, నడిచి వెళ్ళకు అన్నారు జాలిగా స్వామివారు. వాళ్ల బండిలోనే వెళ్ళాలనేమున్నది, ఎవరు ఎక్కించుకున్నా ఎక్కవచ్చు కదా అన్నదమ్మ. సరే అంటూ స్వామివారు అర్ధనిమీలిత నేత్రులయ్యారు నమస్కారపూర్వకంగా. అమ్మ గబగబా పరిగెత్తింది.
ఆ పరుగును చూస్తూ స్వామివారు, ఆ జానకి వల్లభుడే ఈ బాలికై వచ్చాడా అనుకుంటూ కనులింతలింతలు చేసుకుని చూస్తుండగానే అమ్మ మలుపు తిరిగింది. అధ్యాయము యాభై మూడు, అపూర్వాకాంక్ష సమాప్తం. జయహో మాతా.